హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా చికెన్ తినాలనిపిస్తే చికెన్ లేకుండా కూడా చికెన్ తినొచ్చు. అలాగే చికెన్ తినలేని వాళ్ళు కూడా 100% వెజ్లో చికెన్ తినొచ్చు. చూడండి, చూడడానికి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుంది. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన గిన్నె పెట్టుకుని అర లీటర్ నీళ్ళు వేసుకుని బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లోకి 4 గుప్పిళ్ళ మిల్ మేకర్లు వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి 6 చికెన్ లెగ్ పీసులు అయితే అవుతాయి. మీకు కావాల్సిన దాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకుని ఇలా స్పూన్తో కలిపి ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత వేడి నీళ్ళు తీసి చల్ల నీళ్ళు వేసిన తర్వాత మిల్ మేకర్లలో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇలా పిండి ఒక ప్లేట్లోకి మిల్ మేకర్లని వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, మనకి మరీ మెత్తగా ఉడికిపోకూడదు. ఇలా అంటే కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా వచ్చినప్పుడు వీటిని మిక్సీలో వేసుకుని పల్స్ ఇస్తూ వీటిని కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. అంటే కచ్చపచ్చగా మాత్రమే ఉండాలి మనకి. మరీ మెత్తగా అవుతే చికెన్ అనేది మనకి చికెన్ లాగా టెక్చర్ రాదనమాట. అందుకోసమని ఇలా కొంచెం కోర్స్గా ఉన్న తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజు ఆలుగడ్డలు బంగాళదుంపల్ని ఉడికించుకుని వాటిని ఇలా తురుముకొని వేసుకోవాలి. మీరు ఆలు ప్లేస్లో కావాలంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు, ఇంకా హెల్తీగా ఉంటుంది. వేసిన తర్వాత ఇదంతా తురుముకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడగా ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం మీరు స్పైసీగా తినేటట్టయితే ఇంకొంచెం వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ ఆలు మిల్ మేకర్లు మొత్తం కలిసేలాగున కలుపుకోవాలి. అంతా ఇలా కలిపిన తర్వాత చూడండి, మనకి ఇలా ఉంటుంది. దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. మీరు తీసుకున్న దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇదైతే జస్ట్ బైండింగ్ కోసం మాత్రమే మనకి. వేసుకున్న తర్వాత కాస్త ఇలా గట్టిగా ఉంటుంది. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకుని ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత చూపించే విధంగా మనకి ఇలా ఫింగర్ పెడితే దిగిపోవాలి, అంత సాఫ్ట్గా ఉండాలి. అలా అని బాగా లూజ్గా ఉండొద్దు. లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటేనేమో వాటికి చూపించే విధంగా ఇలా పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే ఏమైనా కర్రపుల్లైనా పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో స్పూన్స్ ఉంటాయి కదా, స్పూన్స్కైనా సరే ఇలా పెట్టుకోవచ్చు లెగ్ పీస్ కోసం. ఇలా లెగ్ పీస్ కాకుండా మీరు నార్మల్గా చికెన్ లాగా చేసుకోవాలనుకుంటే కాస్త పకోడీలాగా అలా అయినా సరే చేసుకోవచ్చు. లెగ్ పీస్ అయితే పిల్లలు టెంప్టింగ్గా తింటారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. చూపించే విధంగా ఇలాగ ఐస్ క్రీమ్ స్టిక్స్కి మనం ఇలాగ లెగ్ పీస్ షేప్ చేసుకోవాలి చూపించే విధంగా.
అన్నిటినీ కూడా ఇలా చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని కడాయి పెట్టుకుని దీంట్లోకి మరీ ఆయిల్ ఎక్కువ వేసుకోవసరం లేదు. షాలో ఫ్రైకి ఆయిల్ వేసుకుంటే చాలు, అంటే అర నూనె అనమాట. వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ లెగ్ పీసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెంటనే కదిలించకుండా ఒక నిమిషం, ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత, అంటే ఒకవైపు కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు ఇంకోవైపుకి తిప్పి ఇలా అటు ఇటు తిప్పుతూ ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. అలాగే హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైన కలర్ వస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టి కడాయిలో నూనెని మొత్తం తీసి ఒక్క స్పూన్ నూనె ఉండేలాగా ఉంచుకోండి. తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా పచ్చిదనం పోయే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిదనం తగ్గిన తర్వాత దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల tomato sauce, 1 table spoon chilli sauce వేసుకోండి. ఈ సాసులు హెల్దీ కాదు, వద్దు మాకు, మా దగ్గర లేవు అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో 2 మీడియం సైజ్ టమాటాలు, 4 పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ వేసుకోండి. అలా కూడా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడగా ఉప్పు, మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకుని కలిపి ఒక నిమిషం తర్వాత ముందుగానే ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుని ఉండలేకుండా దాన్ని ఈ సాస్లో వేసుకుని కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. కలుపుతూ ఉండంగానే మనకి చూపించే విధంగా ఇలా థిక్గా వస్తుంది. ఇలా వచ్చిన దీంట్లోకి ముందుగా మనం రెడీ చేసుకున్న లెగ్ పీసులు వేసుకోవాలి. మామూలుగా మనం కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే స్నాక్స్కి చేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 4 లేదా 5 నిమిషాలు లెగ్ పీసుల్ని ఈ సాస్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన మనకి లెగ్ పీస్కి సాస్ చక్కగా పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత యమ్మీగా ఉందో. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా పైన వేసుకోవాలి. వేడికే మనకి ఇది మగ్గిపోతుంది. వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా ప్లేట్లో పెట్టుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే నిజంగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.